అందరికీ నమస్తే అండి. ఒక్కొక్కరు ఒక్కొక్క వింత వింత లాజిక్లను చెప్పుకొస్తున్నారండి. ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి చాలా సింపుల్గా మాకు ఎలాంటి సంబంధం లేదు, ఇప్పుడు ఈ శాంపిల్స్ అన్నీ కూడా ఇప్పుడు ప్రభుత్వ హయాంలో తీసుకున్నారు కాబట్టి ఒకవేళ కల్తీ జరుగుంటే కనుక ఇప్పుడు ప్రభుత్వంలోనే జరిగి ఉండాలి, మాకు సంబంధం లేదు, వాళ్ళు ఎప్పటి నుంచో సప్లై చేసినా సరే శాంపిల్స్ తీసుకొని ఇప్పుడే టెస్ట్ చేశారు కాబట్టి ఇప్పుడే జరిగిందని మాట్లాడుతున్నారు. కానీ నీకు సిగ్గేమన్నా ఉందా అసలు సజ్జల రామకృష్ణారెడ్డి? ఒకసారి వీళ్ళు ఎంత విచిత్రంగా మాట్లాడుతున్నారు చూడండి, వినిపిస్తా.
అనేది ఉండేది ఉంటే గింటే ఆయన హయాంలో. మళ్ళీ మేము అంటుంది ఆ శాంపుల్స్ తీసింది నీ హయాంలో, నువ్వు చంద్రబాబు గవర్నమెంట్లోకి వచ్చిన శాంపుల్ తీసిన శాంపుల్స్ ఎవరు రెస్పాన్సిబుల్? If at all government responsibility ఉంటుంది అనుకుంటే టీటీడీ దాంట్లో ఎవరిది ఉంటుందండి? చంద్రబాబు నాయుడు గవర్నమెంట్దా, జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్దా? ఇక్కడే తెలిసిపోతుందిగా.
బా
If at all అని ఎందుకంటున్నా అంటే మేము కూడా చంద్రబాబు అనలేము మనము.
బాగుంది నీకు. ఇన్ని తెలివితేటలు నీకు ఎక్కడి నుంచి వస్తాయో, ఎలా వస్తాయో, లేదంటే జనాలందరినీ పిచ్చోళ్ళు అనుకుంటారో మాకు అర్థం కావట్లా. చంద్రబాబు నాయుడు గారి హయాంలో శాంపుల్స్ తీసుకున్నారు కాబట్టి, వీళ్ళు టెస్టులు చేయించారు కాబట్టి మాకేం సంబంధం, మాకు ఎలాంటి సంబంధం లేదని మాట్లాడుతున్నారు. సిగ్గు అనిపించట్లా అసలు? రోజుకొక మాట, పూటకొక మాట, పూటకొకరిని తీసుకొస్తారు, పూటకొకటి చేత ఒక విధమైన స్టేట్మెంట్లు ఇప్పిస్తారు. నిన్న ఉండవల్లి అరుణ్ కుమార్ చేత మాట్లాడిపించేశారు. వెరీ లో అంటే లేనట్టే అనట్ట, లేనట్టే. ఇవాళ నువ్వు వచ్చి మా హయాంలో శాంపుల్స్ తీసుకోలేదు, మీ హయాంలో తీసుకున్నారు కాబట్టి దానికి బాధ్యత మీదే అంటే ఏంటి, కల్తీ జరిగిందని చెప్పేసి అని ఒప్పుకుంటున్నారు కదా. అదొకటి ఒప్పుకుంటే సరిపోద్ది. ఎవరి హయాంలో జరిగింది అనేది రాష్ట్ర ప్రజలకు తెలుసు, దీంట్లో వాదన అవసరం లేదు. భక్తులకు తెలుసు, వెళ్ళొచ్చిన వాళ్ళకి తెలుసు. మీ హయాంలో తిరుపతి వెళ్ళొచ్చిన ప్రతి ఒక్కరికి ఒక సందేహం ఉండేది, లడ్డూ క్వాలిటీ లేదు, రెండు రోజులకే పాడైపోతుంది, కొద్ది విచిత్రంగా ఉంది, అంత రుచి కూడా లేదనేది అనేక సోషల్ మీడియాలో అనేక వీడియోలు ఉన్నాయి. వీడియోల రూపంలో కూడా ప్రశ్నించారు మిమ్మల్ని. ఆ రోజు వైవి సుబ్బారెడ్డిని ఉద్దేశించి మీ వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన కొంతమంది కార్యకర్తలు కూడా ఒకసారి చెక్ చేయండి, చూడండి, అసలు వీటిలో ఎలాంటి క్వాలిటీ లేదు, నాణ్యత లోపించింది, ఆ లడ్డు సైజు కూడా తగ్గించారు, స్మెల్ వస్తుంది, ఒకసారి చెక్ చేయండి అంటే హుటాహుటిన వైవి సుబ్బారెడ్డి వెళ్ళి తనిఖీ పేరుతో తనిఖీ చేసి మేము అధికారులకు ఆదేశాలు జారీ చేసాము, ఈ జీడిపప్పు కావచ్చు, యాలకులు కావచ్చు, ఈ నెయ్యి ఏదైతే ఉందో వీటన్నిటికి సంబంధించి నాణ్యత లోపించిందన్న మాట వాస్తవం, మేము అధికారులను ఆదేశించాము, దీనిపైన విచారణ జరుగుద్ది, తర్వాత మాట్లాడతాం, లేదా రిపోర్ట్ వచ్చిన తర్వాత మాట్లాడతాం, ఇంకోటి ఇంకోటి ఆ రోజు అక్కడితో ఎస్కేప్ అయిపోయారు. ఆ తర్వాత N D D B report, Mysore N D D B report ఆధారంగా ఇక్కడ క్వాలిటీ లేదు, ఈ నెయ్యి ఈ టెస్టుల్లో పాస్ అవ్వలేదని చెప్పేసి అని రిపోర్ట్ వచ్చిన తర్వాత కూడా దాన్ని తొక్కుపెట్టి ఆ సుబ్రహ్మణ్యం అనే వ్యక్తి ఎవరైతే ఏ ట్వంటీ నైన్ ఉన్నారో వాళ్ళ ఆదేశాలతో మళ్ళీ అదే కంపెనీకి అదే బోలేబాబా డైరీకి అదే కంపెనీకి దాదాపు ఒక లక్ష ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కిలోలు నెయ్యిని ఆర్డర్ ఇచ్చారు సప్లై చేయడానికి. ఏం చెప్పాలి మరి దీనికి? నీకైనా బుర్ర పని చేస్తుందా లేదంటే లేదా? జనాలు అమాయకులు అనుకుంటున్నారా లేదంటే అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు ఎవరికి అర్థం కావట్లా. ఒక స్టాండ్ తీసుకోండి, ఒక మాట మీద ఉండండి. ఎవడెవడి చేతో ఏదేదో మాట్లాడుకుంచి మళ్ళీ తీరా ఇక్కడికి వచ్చి లేదండి మాకు సంబంధం లేదండి అలా ఎలా చెప్తారు మీరు? ఐదేళ్ళు మీరు పరిపాలించినప్పుడు మీ హయాంలో అంటే మీ హయాంలో శాంపిల్స్ ఎలా తీసుకుంటారండి? సాధ్యమైనది సాధ్యమయ్యే పనేనాది? గత ఐదేళ్ళు వీళ్ళే సప్లై చేశారు కాబట్టి హనీనే కదా శాంపిల్స్గా తీసుకునేది. దా ఆ లాజిక్లో వదిలేశారు ఇక్కడ. మా హయాంలో లేదు, చిన్నప్పుడు ఆడుకుంటా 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 ఏదైనా ఒక వస్తువు మన చేతిలో పోయిన తర్వాత దాన్ని మెల్లిగా అతికిచ్చినట్టు అతికిచ్చి పక్కనోడి చేతిలో పెట్టి పెట్టి పెట్టంగానే ఆ చేతిలో పట్టకమని ఇరిగిపోయింది. అది ఇరిగిపోవడమో ఊడిపోవడమో జరిగేది. ఏదైనా బొమ్మ కావచ్చు, ఇంకోటి కావచ్చు. దానికి మేమంతా కూడా వితండవాదం చేసేవాళ్ళం. నా చేతిలో పోలేదు కాబట్టి నాకు సంబంధం లేదు, నీ చేతిలో పోయింది కాబట్టి నువ్వే కొనుక్కోవాలని చెప్పి అనుకోలేము మేము. సేమ్ నాకు అది గుర్తుకొచ్చేసింది. చిన్నప్పుడు అలాగే చెప్పుకోవాలి మేము. ఏదైనా ఒకటి ఇరిగిపోయినా, లేదంటే ఒకటి పోగొట్టేసినా, లేదంటే ఇంట్లో ఏదైనా ఒకటి పోగొట్టేసినా సరే దాన్ని కప్పిపుచ్చడానికి వేరే వాళ్ళ మీద తోసేసేవాళ్ళు అన్నమాట. సేమ్ అలాగే చెప్పుకోతున్నావు నువ్వు కూడా. చిన్నపిల్లల ఆట అయిపోయింది ఇదంతా కూడా. అది ఎక్కడ లాజిక్ అండి, దిక్కుమాలిన లాజిక్. మీ హయాంలో జరిగింది కాబట్టి మీదే బాధ్యత. మీరు గత ఐదేళ్ళు పరిపాలించారు, ఐదేళ్ళు అదే నెయ్యిని వాడారు, దానికి మీరు సమాధానం చెప్పరా? పోనీ ఇవన్నీ పక్కన పెట్టేయండి, ఆ రెండు వందల యాభై కోట్ల సంగతి చెప్పండి. పోనీ రెండు వందల యాభై కోట్ల రూపాయలు తినేశారు, పోనీ దాని గురించి అయినా చెప్పండి. చాలా స్పష్టమైన ఆధారాలు ఉన్నాయి, వాటి గురించి చెప్పకుండా ఈ అడ్డగోలు వాదన ఏంటి నాకు అర్థం కావట్లా. సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఏదైనా ఒక మాట మీద ఉండండి. ఇవాళ అసెంబ్లీకి వెళ్తాడేమో కదా జగనన్న, చూద్దాం వెళ్ళిన తర్వాత ఏం మాట్లాడతారో ఏంటి, మీ స్టాండ్ ఏంటి. పూటకొక మాట మాట్లాడుకుంటా ఏదో ఒక దాని మీద నిలబడితే బాగుంటుంది.